సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాము. సో మీకు తెలిసిన వ్యక్తులు కానీ తెలియని వ్యక్తులు కానీ ఏవైనా మీరు వేరే దేశం వెళ్ళినప్పుడు ఏదైనా వస్తువులు ఇస్తున్నారు అంటే అటు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని తీసుకెళ్ళాలని చెప్పానండి. రీసెంట్గా మరొక సంఘటన జరిగింది. సో ఒక మిత్రుడు వేరొక మిత్రుడు ఐఫోన్స్ రెండు ఐఫోన్లు తీసుకువెళ్ళి తన ప్రాణం మీద తెచ్చుకున్నాడు. సో ఐఫోన్ తీసుకెళ్తే ప్రాణం పోద్ది ఏంటయ్యా నరేష్ అంటే, సో అటువంటి సంఘటన జరిగిందండి. సో నిజమైన ఐఫోన్లు తీసుకెళ్తే ప్రాణం పోదు, బిల్లు అడుగుతారు, ఆ మహా కట్టమంటే ట్యాక్స్ కట్టమంటారు. సో అయితే ఈ ఐ ఆ మిత్రుడు ఇచ్చిన ఐఫోన్లో ఐఫోన్ బాక్స్లో డ్రగ్స్ ఉందంటండి. సీల్ ప్యాక్లో డ్రగ్స్ పెట్టి ఈ మిత్రుడికి చాలా రిక్వెస్ట్ చేశాడంట. మీ ఎయిర్పోర్ట్ దగ్గర మా ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుంటారు, నెక్స్ట్ నేను కొరియర్ చేసి పంపించానంటే ఈ ఐఫోన్స్ చాలా రేట్, చాలా డబ్బులు అయిపోతాయి, అందులో కొంత డబ్బులు నీకు ఇచ్చేస్తాను అని లాలజ్, అంటే ఈ డబ్బుల లాలజ్ చూపించడం వలన ఈ మిత్రుడు కూడా టెంప్ట్ అయిపోయి ఇతని యొక్క ఐఫోన్ రెండు ఐఫోన్లు తీసుకెళ్లే ప్రయత్నంలో సో ఇతనికి ఎయిర్పోర్ట్లో అరెస్ట్, దుబాయ్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఇతనికి డెత్ పెనాల్టీ విధించారు, జీవిత ఖైదు విధించారు, డెత్ పెనాల్టీ కూడా విధించారంటండి. సో మీకు వివరాలు పక్కన స్క్రోల్ అవుతున్నాయి, చూసుకోవచ్చు. సో మీకు తెలియని మిత్రులు ఎవరైనా కూడా, తెలియని వాళ్ళు ఇస్తే ఎలాగో తీసుకోం, ఇది కామన్ పాయింటే. తెలిసిన వాళ్ళు ఇచ్చినా కూడా, తెలిసిన వాళ్ళు లగేజ్ ఇచ్చినా కూడా ఆ లగేజ్లో ఏముందో మొహమాటం లేకుండా ఓపెన్ చేసి చూసుకుని చెక్ చేసుకుని తెచ్చుకోవాలి. ఇందులో ఏ మొహమాటం లేదండి. ఇప్పుడు ఈ జైలు శిక్ష విధించిన వ్యక్తికి ఎవరు హెల్ప్ చేస్తారు? ఐఫోన్లు ఇచ్చిన ఫ్రెండ్ హెల్ప్ చేస్తాడా? నాకేం తెలియదు, నాకు సంబంధం లేదంటాడు. సో ఎవ్వరు హెల్ప్ చేయరు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. దేశం కాని దేశం, భాష కాని భాష, సో మన ప్రదేశం కాదు, మన వాళ్ళు ఉన్నా కూడా హెల్ప్ చేయలేని పరిస్థితి, హెల్ప్లెస్గా ఉంటారు. మన వాళ్ళు ఉన్నా కూడా హెల్ప్లెస్గా ఉంటారు అక్కడ. సో ఎవరితో పోరాడలేం, ఎవరితో ఫైట్ చేయలేం. సో అందువల్ల విదేశీ ప్రయాణం చేసే మిత్రులు ఎవరైతే ఉంటారో, విమానాల ద్వారా ప్రయాణం చేసే మిత్రులు ఎవరైతే ఉంటారో, ఎవరైనా లగేజ్ ఇస్తే ఆ లగేజ్లో ఏముందో క్లియర్ కట్గా అడిగి తెలుసుకుని మీకు నమ్మకం కుదిరిన తర్వాతే మాత్రమే తీసు తీసుకురావాలి. ఇదండి సంగతి. లేదంటే లేనిపోని ఇబ్బందులు ఎయిర్పోర్ట్లో పడతారు, గుర్తుపెట్టుకోండి. సో ఒక మిత్రుడు ఐఫోన్స్ క్యారీ చేస్తే ప్రాణం మీద తెచ్చుకున్నాడు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.